మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam TV. నేను మీ ప్రియాంకారావు. 2 నెలల క్రితం Duvvada Vaani మధ్యలో మాధురి ఈ సీన్ దాదాపు నెల రోజుల పాటు సాగింది. 2 నెలల క్రితం జరిగిన ఇన్సిడెంట్ ప్రతి ఒక్కరికి గుర్తుండే ఉంటుంది. ఎందుకు అంటే అంత పెద్ద డ్రామా నడిచింది. నా భార్య వద్దు, బిడ్డలు వద్దు, బిడ్డల మీదకి కర్రెత్తుకొని బూతులు తిట్టిన తండ్రి, ఇక కార్ యాక్సిడెంట్ డ్రామా క్రియేట్ చేసిన మాధురి, ఇక ఈ డ్రామా అంతా కూడా వెనుకుండి నడిపించిన దువ్వాడ శ్రీనివాస్. ఇదంతా చూసిన వాళ్ళు ఆహా ఒక మంచి డైరెక్టర్ రా బాబు అని ఫీల్ అయ్యారు. ఆయన ఒక ఎమ్మెల్సీ హోదాలో ఉండి ప్రజలకి సేవ చేయాల్సిందే పోయి ఇలాంటి డ్రామాలు, ఇలాంటి సీన్స్ క్రియేట్ చేస్తూ వచ్చారు. ఇక ఆ తర్వాత కూడా కొన్ని సంఘటనలు జరిగాయి. దువ్వాడ వాణికి డివోర్స్ ఇస్తానని చెప్పేసి, మాధురికి నేను అప్పుండిపోయాను కాబట్టి ఇల్లు ఇస్తాను అంటూ ఇలా చాలా అయితే చాలా కబుర్లు చెప్పుకుంటూ వచ్చారు. ఇక మనం చూస్తే కనుక ఈ వీడియోస్ రీసెంట్గా తిరుమల తిరుపతి దేవస్థానంలో వీరిరువురు కూడా వెళ్ళి అక్కడ హల్చల్ చేసిన వీడియోస్ అన్నీ కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఎందుకు ఇంతలా వైరల్ అవుతున్నాయి అంటే దీనికి ముందు ఒక ప్రమోషన్ కూడా చేశారు. దువ్వాడ శ్రీనివాస్ గారు మాధురితో కలిసి ఒక బైక్ ప్రమోషన్లో పాల్గొన్నారు. చక్కగా చట్టా పట్టాలు వేసుకుని కూడా తిరిగారు. అయితే ఆ వీడియో చూసే ముందు ఒక్కసారి తిరుపతిలో కూడా వీళ్ళు ఏ విధంగా వెళ్ళారు అనేది కూడా ఒక చూడొచ్చు. ఎందుకు ఈరోజు ఈ వీడియోస్ ఇంత వైరల్ అవుతున్నాయి అంటే దువ్వాడ శ్రీనివాస్ గారు ఈ ఇష్యూ జరుగుతున్నప్పుడు కాంప్రమైజ్ అయ్యారు. కాంప్రమైజ్లో నాకున్న ఆస్తి అంతా కూడా బిడ్డలకి ఇచ్చేస్తున్నాను, నా కూతుర్లకి ఇచ్చేస్తున్నాను, ఇక వాణికి నాకు ఎలాంటి సంబంధము లేదు, చట్టపరంగా మేము విడిపోవాలి అనుకుంటున్నాము కాబట్టి డివోర్స్కి అప్లై చేశాము అని కూడా దువ్వాడ శ్రీనివాస్ గారు చెప్పారు. ఇక ఆ తర్వాత దువ్వాడ శ్రీనివాస్ గారు మరొక మాట కూడా అన్నారు. చట్టపరంగా విడిపోయిన తర్వాతే నేను మాధురితోనైనా ఎవరితోనైనా సరే రిలేషన్లో ఉండాలా ఏంటి అనేది నా లైఫ్ నా ఇష్టం అని చెప్పి అన్నారు. కానీ ఇంకా డివోర్స్ రాలేదు. డివోర్స్ రావడానికి ముందే ఈ విధంగా మాధురి గారితో గుళ్ళు గోపురాలంటూ తిరుగుతూ ఉన్నారు. ఇక నెక్స్ట్ చూసుకుంటే కనుక ఈ వీడియో ఒకసారి చూద్దాం. చక్కగా ఒక ప్రమోషన్ వీడియో అనమాట ఇది. బైక్ ప్రమోషన్ అనేది దువ్వాడ మాధురి గారు చేస్తున్నారు. సో అంటే ఇక్కడ నేను ఎందుకు ఈరోజు చెప్పాల్సి వచ్చిందంటే ఒక మాట అన్నారనమాట, మాధురి గారి దగ్గరికి నేను ఏ మొహం పెట్టుకొని వెళ్తాను, అయిపోయింది, జరగాల్సిందంతా జరిగిపోయింది, ఆవిడకి నేను అప్పున్నాను, అందుకోసం ఇల్లు ఇచ్చేస్తున్నాను, అంతకుమించి నేను ఏమీ చెయ్యలేను, ఇక నా జీవితం నాది అని చెప్పి ఏ మొహం పెట్టుకుని మాధురి గారి దగ్గరికి వెళ్తాను అన్న దువ్వాడ శ్రీనివాస్ గారు ఏ మొహం పెట్టుకుని మాధురి గారితో కలిసి ప్రమోషన్ వీడియోస్ చేస్తున్నారు అనేది ఇక్కడ ఎవరికి కూడా అర్థం కావట్లేదు. అంటే కట్టుకున్న భార్యకు డివోర్స్ ఇవ్వకుండా మరొకరితో రిలేషన్లో ఉండడం అనేది ఎంతవరకు సమంజసం? ఇక మేము అడల్టరీ కోర్టే చెప్పింది అని చెప్పేసి అంటున్నారు. అయ్యా ఒకటి గుర్తుపెట్టుకోండి, కోర్టు ఏంటంటే భార్య బిడ్డల్ని వదిలేసి, గాలికి వదిలేసి, లేదంటే వాళ్ళని పట్టించుకోకుండా వేరొకరితో తిరగమనైతే కోర్టు ఎప్పటికీ చెప్పలేదు. వారికి చేయాల్సిన సెటిల్మెంట్ చేసేసిన తర్వాతే మీ ఇష్టం వచ్చినట్టు మీరు తిరగండి అని చెప్పి కోర్టు చెప్పింది. సో అదొక్కసారి దృష్టిలో పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే మీరు చట్టపరంగా మీరు ఇంకా విడిపోవలేదు, విడిపోకుండా ఈ విధంగా తిరగడం అనేది ఎంతవరకు కరెక్ట్? పైగా మీరు ఒక ఎమ్మెల్సీ. ఇక మాధురి గారు ఒక విధంగా చూసుకుంటే మీరు మీ భార్యకి విడాకులు ఇవ్వలేదు, మాధురి గారు ఆయన భర్తకి విడాకులు ఇవ్వలేదు, కానీ మీ ఇద్దరు మాత్రం చాలా చక్కగా జంటగా బయట తిరుగుతున్నారు. అయ్యా మీరు ఒక ఎమ్మెల్సీ, ప్రజల్లో ఉండాలి, ప్రజల కోసం పనిచేయాలి, మిమ్మల్ని చూసి మీ బాటలో నలుగురు నడవాలి అనుకోవాలి. ఒక పక్క జగన్మోహన్ రెడ్డి గారు 11 స్థానాలకు పార్టీ పరిమితమైంది, తిరిగి 5 ఏళ్ల తర్వాత మళ్ళీ పార్టీని ఎలా బలోపేతం చేయాలి, ఎలా ప్రజల్లోకి తీసుకెళ్ళాలి, ఎలా గెలవాలి అనే ఆలోచనలు ఉన్నారు. జరిగిన తప్పుల్ని ఎలా సరిదిద్దుకోవాలి లేదంటే సమర్థించుకోవాలి అనే ఆలోచనలో ఆయన అడుగులు వేస్తూ సతమతం అవుతూ ఉంటే మీరేమో ఈ విధంగా చక్కగా ప్రమోషన్స్ చేసుకుంటూ ప్రజల్లోకి వెళ్లకుండా ఈ విధంగా ఉండడం ఎంతవరకు కరెక్ట్? పార్టీ కోసం మీరు పనిచేయండి, ఎందుకంటే మీకు ఈరోజు లైఫ్ ఇచ్చింది వైఎస్ఆర్సీపీ పార్టీ. పార్టీ కోసం పనిచేయండి, పార్టీ కోసం మాట్లాడుతూ మీరు వైరల్ అవ్వండి, అది ఎవరికి కూడా తప్పు అనిపించదు. ఎందుకంటే ప్రజల కోసం ఫైట్ చేయడంలో, ఎందుకంటే మీరు ఇంకా ఎమ్మెల్సీ పదవిలో ఉన్నారు, మీరు ఇంకా కూడా ఎమ్మెల్సీ పదవిలోనే ఉన్నారు, మీకు ఇంకా పదవి పోలేదు, మళ్ళీ మీరు గెలవాలి, మళ్ళీ ప్రజలకు సేవ చేయడానికి రావాలి అంటే ఈ విధంగా మీరు వైరల్ అయితే ఎలా వస్తారు? ఇవన్నీ మీరు చెప్పిన మాటలే కదా. మీ అంటే ఒక ఆడియో కాల్ లీక్ అవ్వకపోతే ఈరోజు యాక్సిడెంట్ అనేది మీరు అల్లిన కథ అని ఎవరికి తెలిసిండేది కాదు. మొత్తం సూత్రధారి మీరు అన్న విషయం కూడా ఎవరికి తెలిసిండేది కాదు. ఒక యాక్సిడెంట్ అయితే ఆ యాక్సిడెంట్ని వాణి మీదకి నెట్టే ప్రయత్నం చేస్తారు చూడండి, మీ తెలివికి జోహార్. ఈ తెలివేదో మీ పదవుల్లో చూపించుకుంటే ప్రజలకి మంచి జరుగుద్ది, మీ వెనక ఇంకొక 10 మంది నడుస్తారు. ఇదెందుకు గుర్తుపెట్టుకోవట్లేదు? ఇంకొక విషయం ఏంటంటే మీరు చక్కగా బైక్ ప్రమోషన్ కూడా చేస్తున్నారు, స్కూటీ ప్రమోషన్ చేస్తున్నారు. చాలామంది పాపం ఇన్స్టాలో ఫాలోవర్స్ ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళకి డబ్బులు అవసరం అంట. శ్రీనివాస్ గారు ఆ ప్రమోషన్ ఏదో వాళ్ళకి ఇస్తే కాస్త వాళ్ళు చేసుకుంటారు కదండి, 4 రూపాయలు వాళ్ళు సంపాదించుకుంటారుగా. ఎందుకంటే మీకు చక్కగా ఉంది, మీరు ఆస్తి అంతా మాధురికి ఇచ్చేసినప్పటికీ కూడా మీరు మాధురి దగ్గర ఉంటున్నారు కాబట్టి మీకు డబ్బుకి కొరత ఏముందో చెప్పండి. సో డబ్బుకు కూడా మీకు కొరత లేదు, కొంచెం ఆలోచించండి. అంటే ఇప్పటి వరకు చాలామంది ఒక ప్రేమ జంటని మాత్రమే చూసారు, ప్రమోషన్స్ చేసుకుంటున్న ఆర్టిస్టులు మాత్రమే చూసారు. ఇంకా చాలామంది కామెంట్స్ చేస్తున్నారు, రాబో రోజుల్లో హీరో హీరోయిన్గా మేము మిమ్మల్ని చూడబోతున్నామా అంటూ కూడా చాలామంది కామెంట్స్ చేస్తున్నారు. కాస్త వర్మ గారు మీరు కూడా వీళ్ళకి లైఫ్ ఇచ్చేటట్టయితే బాగుంటుంది, లైఫ్ ఇస్తే, ఎందుకంటే పేరు కూడా చాలా చక్కగా ఉన్నారు. సో దువ్వాడ గారు ఒక్కసారి చూడండి, మీరు ఏవైతే మాటలు చెప్పారో, అంటే సమస్య వచ్చినప్పుడు దాన్ని సద్దుమణిగించేసాము, అయిపోయింది, ఇంకా ఆ తర్వాత మనం ఏం చేసినా ఎట్లా ఉన్నా కానీ ఎవరు పట్టించుకోరు, ఎవరు మాట్లాడరు అనుకుంటే కనుక అది మీ పొరపాటు అవుతుంది. ఎందుకంటే మనం చేసే ప్రతి పనిని కూడా ఒక సెలబ్రిటీ హోదా వచ్చిన తర్వాత ప్రతి పనిని ప్రతి చర్యను కూడా ప్రజలు గమనిస్తూనే ఉంటారు. మనం ఏమైనా చిన్నపాటి తప్పిదాలు చేస్తే కనుక వాటిని వైరల్ చేస్తూ అవి మన కెరియర్కే ఎఫెక్ట్ పడే విధంగా ఉంటాయి. కాబట్టి దువ్వాడ శ్రీనివాస్ గారు ఒక్కసారి ఆలోచించుకోండి.